హాయ్, ఇంటర్మీడియట్ పాస్ అయ్యారా? అయితే మీకోసమే ఈ గుడ్ న్యూస్. మీ లైఫ్నే మార్చేయగల ఒక పెద్ద గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అదే S S C C H S L twenty twenty five. నిజంగా చెప్తున్నా, ఇంటర్ పాస్ అయిన వాళ్లకు ఇంతకన్నా మంచి ఛాన్స్ ఇంకొకటి దొరకదు. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనుకునే ప్రతి ఒక్కరికి ఇది చాలా చాలా ముఖ్యమైన అప్డేట్. సరే, ఇంతకీ ఈ ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్ అంటే ఏంటి? అసలు ఈ అవకాశం ఎందుకంత స్పెషల్? రండి, వివరంగా తెలుసుకుందాం. అయితే సిహెచ్ఎస్ఎల్ అంటే Combined Higher Secondary Level Examination. దీన్ని స్టాఫ్ సెలక్షన్ కమిషన్, అంటే మనందరికీ తెలిసిన ఎస్ఎస్సి, నేషనల్ లెవెల్లో కండక్ట్ చేస్తోంది. ఈ యొక్క పరీక్షతో సెంట్రల్ గవర్నమెంట్లోని చాలా డిపార్ట్మెంట్లలో మంచి మంచి పోస్టులని ఫిల్ చేస్తారన్నమాట. ఓకే, ఈ ఎగ్జామ్ పాస్ అయితే ఎలాంటి గవర్నమెంట్ జాబ్స్ వస్తాయో, ఆ జాబ్స్ వల్ల కెరియర్ ఎంత సెక్యూర్డ్గా ఉంటుందో ఇప్పుడు చూసేద్దాం. చూడండి, ఈ ఎగ్జామ్ ద్వారా లోయర్ డివిజనల్ క్లర్క్ అంటే L D C, junior secretariat assistant J S A, ఇంకా డేటా ఎంట్రీ ఆపరేటర్ DEO లాంటి పోస్టులో చేరొచ్చు. ఇవన్నీ గవర్నమెంట్ ఆఫీసుల్లో చాలా ముఖ్యమైన రోల్స్. అంతేకాదు, కెరియర్ గ్రోత్కి కూడా చాలా మంచి స్కోప్ ఉంటుంది. రైట్, ఇప్పుడు అందరూ ఎదురుచూస్తున్న మెయిన్ పాయింట్కొచ్చేద్దాం. అసలు ఈ జాబ్స్కి అప్లై చెయ్యాలంటే ఏం క్వాలిఫికేషన్ ఉండాలి? చూద్దాం రండి. సో దీనికి కావలసిన ఎలిజిబిలిటీ ఏంటి? ఆన్సర్ చాలా సింపుల్ అండి. మీరు ఏ రికగ్నైజ్డ్ బోర్డ్ నుండి అయినా సరే ఇంటర్మీడియట్ అంటే పన్నెండో క్లాస్ పాస్ అయితే చాలు. ఇంకేం అవసరం లేదు. వెంటనే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఎలిజిబిలిటీ ఏంటో తెలిసింది కదా. ఇప్పుడు మరో చాలా ఇంపార్టెంట్ విషయం, అదేంటంటే అప్లికేషన్ డేట్స్. ఈ డేట్స్ అస్సలు మిస్ అవ్వొద్దు. ఈ డేట్స్ జాగ్రత్తగా నోట్ చేసుకోండి. నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ వస్తుంది. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. అంటే చూసారా, అప్లై చేయడానికి మనకి కేవలం నెల రోజులే టైం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, టైం చాలా తక్కువ. లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చెయ్యొద్దు. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే అప్లై చేసేయండి. ఈ గోల్డెన్ ఛాన్స్ అస్సలు వదులుకోవద్దు. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే, ఇంటర్ పాస్ అయిన వెంటనే ఒక సెక్యూర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. లక్షల మంది పోటీ పడతారు, కానీ ఒక్కసారి ఇందులో సక్సెస్ అయితే చాలు, కెరీర్ సెటిల్ అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఇలాంటి నోటిఫికేషన్లు మళ్ళీ మళ్ళీ రావు. మరి ఈ అద్భుతమైన ఫ్యూచర్ ఆపర్చునిటీని సొంతం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? మీ కెరియర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మొదలుపెట్టండి.